Hi friends, welcome to my channel my Telugu girl Mihira. ఈరోజు నేను మమ్మీ హెల్ప్ దోసకాయ నిల్వ పచ్చడి పెడుతున్నాను, ఆర్ దోసకాయ పచ్చడి. ఇది లాస్ట్ టైం మమ్మీ ఒకసారి పెట్టారు, చాలా బాగా వచ్చింది, నాకు చాలా బాగా నచ్చిందని ఈసారి మమ్మీ నా చేత పెట్టిస్తున్నారు. సో చూద్దాం ఎలా ఉంటుందో. నాకైతే చాలా నచ్చుతుంది పచ్చడి, సో అందుకే నేను పెడుతున్నాను. ఫస్ట్ దోసకాయలను అయితే చిన్న ముక్కలుగా కట్ చేశాను. తర్వాత ఇందులో కొంచెం పసుపు కలపాలి. కొంచెం పసుపు వేస్తున్నాను, కొంచెం వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. ఆవపిండి వేస్తున్నాను. నేను ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆవపిండి వేస్తున్నాను. ఇప్పుడు కారం వేస్తున్నాను. ఇది పచ్చికారం అన్నమాట, పచ్చడి కోసం మమ్మీ ఆడించారు. ఒక ఫైవ్ స్పూన్స్ వేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను. ఇది మా మమ్మీ కల్లుప్పు తెప్పించి ఎండలో పెట్టి నీట్గా పౌడర్ చేయించారు కాబట్టి ఒక స్పూన్ సరిపోదు, ఇది కల్లుప్పు కాబట్టి. సరిపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. సో ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలుపుకుందాం బాగా. నాకు హాలిడేస్ ఇచ్చేస్తారు కాబట్టి మమ్మీ పచ్చడి పెడుతుంది ఎలాగో అని పచ్చడి ఎలా పెట్టాలని నేర్చుకుంటున్నాను. కొన్ని కొన్ని పనులు నేర్చుకోవాలి కదా, రేపు పొద్దున్న మనకి కూడా హెల్ప్ అవుతుంది కదా ఇలా ఆవకాయలు అవన్నీ నేర్చుకుంటే. ఈ ఆయిల్ మమ్మీ ఆవకాయ పెట్టడానికి తెప్పించారు. ఇప్పుడు నేను ఈ దోస ఆవకాయలో వేస్తున్నాను. పచ్చడి ఊరిన తర్వాత మనకి ఎంత నూనె కావాలంటే అంత నూనె వేసుకోవచ్చు. ఇప్పుడు కలవడానికి వేసుకుంటే చాలు. మీరందరూ ఆవకాయ పెట్టుకుంటున్నారా మీ ఇంట్లో? ఎంతమంది పెట్టుకుంటున్నారు కామెంట్ చేయండి. సో నైస్ కదా, నాకు చాలా నచ్చింది పచ్చడి. మంచి స్మెల్ వస్తుంది.
అంతే, ఎంత సింపుల్గా మనం దోస ఆవకాయ పెట్టుకోవచ్చు. చాలా బాగుంది కదా చూడడానికి, తినడానికి ఇంకా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి ఖచ్చితంగా. మనం తయారు చేసుకున్న పచ్చడిని ఇలాగా ఒక గాజు బౌల్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పైన కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. మనం పచ్చడి కలిపిన వెంటనే అందులో అన్నం వేసుకొని తినకపోతే ఆంధ్రులం ఎలా అవుతాం చెప్పండి. సో అందుకే ఇప్పుడు వేడి వేడి అన్నం వేసుకొని శుభ్రంగా కలిపాను. ఇప్పుడు అందరం మా ఇంట్లో తింటాం ఒక్కొక్క ముద్ద. మీరు కూడా ఒక ముద్ద తినండి. ఈ పచ్చి ముక్క అయినా చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఇలా నేను తినేసి ఎంజాయ్ చేస్తాను. మీకు కూడా నచ్చితే మీరు కూడా ఈ పచ్చడి ట్రై చేసి తినండి. Okay, bye friends. నచ్చితే వీడియో మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.